మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నట్లు మన జీవితంలో తల్లిదండ్రుల తర్వాతి స్థానం గురువులది. ఈ మాటలకు తగ్గట్లే గురుతర బాధ్యతలతో పిల్లలకు మంచి నడవడిక నేర్పుతారు టీచర్లు. శిక్షణ, క్రమశిక్షణ అలవర్చి జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదిగేలా తోడ్పడతారు. అందుకు తగ్గట్లే విద్యార్థులు కూడా ఉపాధ్యాయుల పట్ల అంతులేని ప్రేమాభిమానాలు పంచుకుంటారు. ఈ క్రమంలో జనగామ జిల్లా చీటూరు హైస్కూల్లో ఓ ఉపాధ్యాయురాలు బదిలీపై వెళ్తుంటే పిల్లలు కన్నీరు మున్నీరయ్యారు. వద్దు టీచర్, వెళ్లొద్దంటూ ఏడ్చారు. పిల్లల ఏడుపును చూసి టీచర్ సైతం కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ముత్తూరు స్వరూప అనే ఉపాధ్యాయురాలు 13 ఏళ్లుగా చీటూరు ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నారు. 6 నుంచి 10వ తరగతి విద్యార్థులకు తెలుగు పాఠాలు బోధిస్తారు. రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలో భాగంగా ఆమె పెద్దపహాడ్ స్కూల్కు ట్రాన్స్ఫర్ అయ్యారు. సోమవారం చివరి రోజు స్కూల్కొచ్చి వెళ్తున్న సమయంలో పాఠశాల విద్యార్థులు టీచర్ను విడిచి ఉండలేకపోయారు. టీచర్ వెళ్లకూడదంటూ భావోద్వేగంతో బోర్డున విలపించారు. ఇక్కడే ఉండి పాఠాలు చెప్పాలంటూ బతిమలాడారు. అయితే ప్రభుత్వ టీచర్లన్నాక ట్రాన్స్ఫర్లు కూడా ఉంటాయి. స్వరూపకు కూడా బదిలీ తప్పలేదు. 13 ఏళ్లుగా తమతో కలిసిపోయిన ఆ టీచర్ వదిలి వెళ్ళిపోతుంటే విద్యార్థుల మనసు విలవిల్లాడిపోయింది. విద్యార్థులు కన్నీరు మున్నీరయ్యారు. మమ్మల్ని విడిచి వెళ్ళొద్దు టీచర్ అంటూ గట్టిగా పట్టుకుని వేడుకున్నారు. స్వరూప వారిని ఓదార్చే ప్రయత్నం చేశారు. కానీ ఆమెకు కూడా కన్నీరు ఆగలేదు. విద్యార్థుల ప్రేమాభిమానాలకు చెలించిపోయిన ఆ ఉపాధ్యాయురాలు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. సుదీర్ఘకాలంగా తెలుగు ఉపాధ్యాయురాలుగా విద్యార్థులతో స్వరూప ఎంతో చక్కగా కలిసిపోయారు. పాఠశాలలో అభివృద్ధికి, విద్యార్థుల సంఖ్యను పెంచడానికి ఆమె ఎంతో కృషి చేశారని విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పారు.